కొత్తగా ఎవరైనా ఈ మొక్కజొన్న లోడ్లు అనేవి అన్లోడింగ్ చేయడానికి వస్తే వాళ్ళ భుజం ఎలా తయారవుతుందో తెలుసా? ఇదిగోండి మా వాడు మెడ నుంచి భుజం వరకు చూడండి ఎలా తయారైందో. హలో మా అందరికి నమస్తే. ఏంద్ర పొద్దు పొద్దున్నే ఊకి పట్టుకుని వెళ్తున్నాం అనుకుంటున్నారా? మామ నిన్నైతే మా వాళ్ళు ఊకి ఇంటికి తీసుకెళ్లిపోయారు అనమాట. అందుకే నేను ఇంటి దగ్గర నుంచి గుడంకైతే తీసుకొచ్చాను, ఎందుకంటే ఈ రోజు లోడ్లు వచ్చాయన్నమాట. తాళం తీసుకొచ్చి మన షెడ్కి అయితే వచ్చాను అనమాట. వర్క్ అయితే స్టార్ట్ చేసాను మామ. ఇప్పుడే ఫస్ట్ అయితే మేతలు దున్నాను, ఆ తర్వాత మేతలు అనేవి సర్దాను, ఆ తర్వాత వచ్చేసి ప్లాట్ఫామ్ అయితే నీట్ గా తుడుచుకున్నాను. అలా వర్క్ మొత్తం ఫినిష్ చేసుకుని లోడ్కి అయితే కాల్ వచ్చింది. నడుచుకుంటూ లోడ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఈ లారీ చూడండి మామ ఎంత ఉందో, దాని వెనకతల ఇంకో లారీ కూడా ఉంది. చిన్నప్పుడు ఎప్పుడో ఈ చింటూ బ్రోని వానలో తడిసిపోతుందని ఇంట్లోకి రానిచ్చాను అనమాట. ఆ రోజు నుంచి నన్ను వదలట్లేదు ఇది. నేనంటే ఈ చింటూ బ్రోకి చాలా ఇష్టం మామ. చూడండి ఇది నాతను ఎలా ఆడుతుందో. నేను వీటితో ఆడుతుంటే మా ఓనర్ అయితే వచ్చారనమాట సడన్ గా. ఇంకా లోడ్ అయితే మొదలెట్టాం. ఈ మొక్కజొన్న లోడ్లు ఇప్పుడు అన్లోడ్ చేసిన ఇల్లులాగే కడతాం అనమాట. కింద అయితే పునాది వేస్తాం, తర్వాత గోడలు కడతాం. ఇదిగోండి లాస్ట్ కి అయితే ఇలా స్లాబ్ అయితే వేస్తాం అనమాట. ఈ కనిపిస్తున్నారు కదా వీళ్ళందరూ నా కూలోళ్ళు అనమాట. నేను తాపీ మేస్త్రిని, నేను అలా చెప్తే అలా చేస్తారు అనమాట. జోక్ చేసామా, నేను కూడా వాళ్ళని కూలోడిని. లోడ్ మొత్తం అన్లోడ్ చేస్తాం అనమాట. లూజ్ చూడడం మామ ఎంత వచ్చిందో. లారీ మొత్తం క్లీన్ చేసి లారీని పంపించి నెక్స్ట్ లోడ్ అయితే అన్లోడ్ చేయడం స్టార్ట్ చేసాం అనమాట. ఒకసారి మనం కట్టిన ఇల్లు ఎంత వరకు వచ్చిందో చూడండి మీరే. మనం కడుతుంది పెద్ద ఇల్లు మామ. ఇప్పటికైతే 2 బెడ్రూమ్లు ఉన్నాయి, ఇంకా బాత్రూమ్ ఉంది, కిచెన్ ఉంది. ఇంకా ఈ లారీ కూడా క్లీన్ చేసి లారీ అనేది పంపించేసి వాటితో పాటు మేము కూడా వెళ్ళిపోయాం అనమాట. మనతో పాటు చింటూ బ్రో కూడా వచ్చేస్తున్నాడు ఇంటికి. ఇంటికి వచ్చి కాలు చేతులు కడుక్కుని అన్నం తినడం అయితే మొదలెట్టాం అనమాట. సమోసాలు తెచ్చుకున్నాను మామ ఈ రోజు. అన్నం తిన్నాక వెంటనే షెడ్కి అయితే వచ్చాను అనమాట. ఎందుకంటే గుడ్లు ఉన్నాయి కదా ఏరాలి. ఇంకా బండి మీద అట్లా వేసుకుని బండి దోసుకుని గుడ్లు ఏరడానికి అయితే వెళ్ళిపోయాను. ఇంక ఏరేసిన గుడ్లలో తెచ్చుకుని ఒక దగ్గర అయితే పెట్టాను అనమాట. గుడ్లు వస్తారు మామ, వాళ్ళు అయితే ప్యాకింగ్ చేసుకుని వెళ్ళిపోతారు. అమ్మయ్య పని మొత్తం అయిందని కాసేపు రెస్ట్ తీసుకుందామనే లోపు ఫోన్ వచ్చింది అనమాట లోడ్కి రమ్మని. ఇంకా మొబైల్లో వీడియో ఆన్ చేసుకుని ఊపుకుంటూ లోడ్ దగ్గర అయితే వచ్చాం అనమాట. ఎక్కడికి వచ్చి చూస్తే 2 లోడ్లు ఉన్నాయి మామ. ఫస్ట్ అయితే జొన్న లోడ్ అన్లోడ్ చేసామన్నమాట. అన్లోడ్ చేశాక చూడండి చిట్టెలకి అయితే తగిలింది మనకైతే. దీంతో కాసేపు అయితే ఆడుకున్నారు మా వాళ్ళు. పాపం మామ ఈ చిట్టెలకి బయటకు వెళ్ళడానికి దారిని ఎత్తుకుతుంది కానీ అసలు దొరకట్లేదు దీనికి. మెల్లగా మా వాడు చాట్లోకి తీసుకుని దాన్ని అయితే బయటికి చేసాడు. నెక్స్ట్ వచ్చేసి సోయ లోడ్ మామ. ఇది ఎప్పుడు వచ్చినా 30 టన్నులు తక్కువ రాదు. ఈ లోడ్ ఎప్పుడు వచ్చినా పై మూటలు ఎత్తడానికి మా వాళ్ళు చాలా కష్టపడతారు, ఎందుకంటే లోడ్ అనేది హైట్ వస్తుంది కొంచెం. అలా అన్లోడ్ చేస్తూ చేస్తూ చీకటి అయితే అయిపోయింది. ఈలోగా టైం కూడా 6 అయిపోయింది. లోడ్ అవగానే నేనైతే ఆఫీసులోకి వెళ్ళి డబ్బులు అయితే తీసుకొచ్చాను అనమాట. ఒక్కోసారి 500 నోట్లు ఇస్తారు మామ, సర్దుకు లెక్క చేస్తాం. ఈ రోజు చూడండి అన్ని 100 నోట్లు ఇచ్చారనమాట. ఇంకా డబ్బులు మొత్తం లెక్కేసి ఎవరికి ఎంత వస్తుందో లెక్కేసి వాళ్ళ డబ్బులు అయితే వాళ్ళకి ఇచ్చాను అనమాట. సో ఈ రోజు 4 లోడ్లు దించినందుకు 400-500 వచ్చింది మా మనిషికి.